ఒకటి సంపదని సృష్టించుకుంటున్నాయి పార్టీలు, సొంతానికి సంపాదించేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు అవినీతికి అతిపెద్దదైనటువంటి కేంద్ర బిందువులు సాగునీటి ప్రాజెక్టులు.
హ్మ్.
ఇది రూపాయి కాదు, రెండు కాదు, వందలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి సంబంధించిన ప్రాజెక్టులు అవి ప్రస్తుతం నడుస్తున్నటువంటి అన్నీ కూడా ఇరిగేషన్ ప్రాజెక్టులు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక దాని గురించి ఉపన్యాసాలు చెప్పుకోవచ్చు, ఎవరేమైనా చెప్పుకోవచ్చు.
సెంటిమెంట్ రాజకీయం ఏమన్నా రాజేస్తున్నారా షర్మిల గారు?
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఫ్రమ్ the beginning అదే చేస్తుంది కదా, రాజశేఖర రెడ్డి బిడ్డ నన్ను అని చెప్పి వచ్చింది.
హ్మ్. అంటే ఎంత కన్నీళ్ళు పెట్టుకొని అయితే చేయలేదులే. ఇదే ఫస్ట్ టైమ్.
అక్కడ కూడా ఆవేదన వ్యక్తం చేస్తా, రాజశేఖర రెడ్డి ఉంటే రాష్ట్రం మీద అంతా బాగుపడిపోయేది అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మేము బాగానే ఉన్నాం, నువ్వు వెళ్ళిరమ్మా అని చెప్పారు వాళ్ళు.
హ్మ్.
సరే, అక్కడ ఇంకా అవకాశం లేదనుకుంది, ఇక్కడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏదో పుట్టింటోళ్ళు తరిమేశారు ఏదో ఉంది కదా, ఇప్పుడు అక్కడ పుట్టింటో ఆవిడ పుట్టింది అక్కడే అంది ఇదివరకు, అందుకని తరిమేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
తర్వాత చూస్తే బెబ్బే నా పుట్టిల్లు ఇక్కడే అంది, ఇక్కడ తరమాలా లేదా అన్నట్టు.
హ్మ్.
బేసిక్ ఒకటే ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో హోదా వచ్చేస్తే ఎక్కడో వచ్చేస్తుంది. మరి హిమాచల్ ప్రదేశ్కి హోదా ఎప్పుడో వచ్చింది కదా, మరి అది ఎక్కడో ఉందే, అక్కడే ఉంది.
హ్మ్. హ్మ్.
ఆవిడ చెప్పినట్టు ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళం అంటుంది కదా, అది ఎక్కడో ఉంది అక్కడే ఆ కొండల్లోనే.
హ్మ్. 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 హ్మ్.
ఈశాన్య రాష్ట్రాలకి ఎప్పుడో వచ్చింది, మరి ఏమి ఎందుకు ఎదగలా?
హ్మ్. హ్మ్.
ఇదే చెప్తున్నాను కదా, మనకి తెలియ దూరపు కొండలు నునుపని ఓ దిక్కుమాల ప్రచారం తప్పించి బేసిక్గా హోదా అన్నటువంటి దాంట్లో ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేది లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఉట్టి హోదా అయితే ఎంత డబ్బులు వస్తాయో అప్పుడు లెక్క కట్టించారు.
అవును. హ్మ్.
ట్యాక్స్ ఎగ్జంప్షన్ అనేటువంటిది.